హలో, welcome to వాతావరణ అప్డేట్స్కి స్వాగతం. ఇప్పుడైనా తాజా వార్త, చలి పంజా ఈ జిల్లాల వారు జాగ్రత్త. వీటికి సంబంధించిన పూర్తి సమాచారం మీకు ఈ వీడియోలో అందించడం అయితే జరుగుతుంది. వెదర్ అప్డేట్స్ కానీ, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన ప్రభుత్వ పథకాలకు సంబంధించి కానీ వివరాలన్నీ కూడా మీకు అయితే అందించడం అయితే జరుగుతుంది. చూసుకున్నట్లయితే చలి అనేది విపరీతమైన కురుస్తుండడంతో చాలా వరకు చిన్నల నుంచి పెద్దల వరకు చలికి వణికిపోతున్నారు. తెలుగు రాష్ట్రాల్లో చలి పంజా విసురుతోంది. నిన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అల్లూరు జిల్లాలోని మాడుగులలో అత్యల్పంగా 2.7 డిగ్రీల టెంపరేచర్ నమోదైనట్లు వాతావరణ శాఖ అధికారులు స్పష్టంగా తెలియజేయడం అయితే జరిగింది. ఈ సంవత్సరం రాష్ట్రంలోని ఇదే కనిష్ట ఉష్ణోగ్రతని చెప్పుకోవచ్చు. తెలంగాణ రాష్ట్రానికి చూసుకున్నట్లయితే ఆదిలాబాద్లో కనిష్టంగా 7.7 డిగ్రీల టెంపరేచర్ నమోదైనట్టు వాతావరణ అధికారులు స్పష్టంగా తెలియజేయడం అయితే జరిగింది. ఇక రానున్న 3 రోజుల పాటు చలి తీవ్రత అనేది విపరీతంగా ఉంటున్నట్లు సమాచారం కూడా వాతావరణ శాఖ తెలియజేయడం అయితే జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ నిర్మల్, ఆసిఫాబాద్, మెదక్, మంచిర్యాల, సంగారెడ్డి, కరీంనగర్తో పాటు ఈ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ను అయితే జారీ చేయడం అయితే జరిగింది. ముఖ్యంగా ఈ జిల్లాల వారు చాలా జాగ్రత్తగా ఉండాలని కూడా వాతావరణ శాఖ అధికారులు అయితే స్పష్టంగా తెలియజేయడం అయితే జరిగింది. ఆంధ్రప్రదేశ్లో కూడా చూసుకున్నట్లయితే చలి అల్లూరి జిల్లాలో భారీ సంఖ్యలో ఉండడం అయితే జరిగింది. ఈ విధమైన చలి అనేది కోరలు కక్కుతున్నట్లు సమాచారం. ఇటువంటి తాజా సమాచారం కోసం నా ఛానల్ ఇప్పుడే లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.